Small cap category solar energy రంగానికి చెందిన ఇన్సోలేషన్ ఎనర్జీ లిమిటెడ్ తమ వాటాదారులకు శుభవార్త అందించింది. కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఇటీవల సమావేశమై స్పాట్ స్ప్లిట్స్ చేసేందుకు ఆమోదం తెలిపినట్లు వెల్లడించింది. తాజాగా ఇందుకు సంబంధించిన రికార్డ్ తేదీని ప్రకటించింది. జనవరి 24 వరకు గడువు ఇచ్చింది. ఆ రోజు మార్కెట్లు ముగిసేలోపు ఈ కంపెనీ స్టాక్స్ కొనుగోలు చేస్తే ఒక షేరు 10 షేర్లుగా మారనున్నాయి. ఆ వివరాలు తెలుసుకుందాం. కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్ ప్రకారం ఇటీవల జరిగిన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల సమావేశంలో 1:10 నిష్పత్తిలో స్టాక్ స్ప్లిట్స్ చేసేందుకు ఆమోదం లభించింది. అంటే 10 ఫేస్ వాల్యూ గల ఒక ఈక్విటీ షేర్ను 1 రూపాయి ముఖ విలువ గల 10 ఈక్విటీ షేర్లుగా విభజించనున్నారు. ఈ స్టాక్ స్ప్లిట్ అర్హులైన షేర్ హోల్డర్లను గుర్తించేందుకు రికార్డ్ తేదీని జనవరి 24, 2025గా కంపెనీ బోర్డు నిర్ణయించినట్లు ఎక్స్చేంజ్ ఫైలింగ్లో తేలింది. జనవరి 24 లోపు ఈ షేర్లు కొన్న వారికి స్టాక్ స్ప్లిట్స్ ద్వారా షేర్లు పెరగనున్నాయి. ఈ క్రమంలో ఈ స్టాక్ బై రేటింగ్ ఇచ్చారు ఇండిపెండెంట్ రీసెర్చ్ అనలిస్ట్. కొత్త టార్గెట్ ప్రైస్ 3,300గా నిర్ణయించారు. ఈ వాటి stock market ట్రేడింగ్ సెషన్లో insolation energy limited share ధర 1 రూపాయి శాతం నష్టంతో 3,236 వద్ద ట్రేడింగ్ అవుతుంది. ఈ స్టాక్ 52 వారాల గరిష్ట ధర 4,750గా ఉంది. అలాగే కనిష్ట ధర 1000గా ఉంది. ఈ స్టాక్ స్ప్లిట్స్ చేపట్టిన తర్వాత షేరు ధర 320 వరకు దిగిరానుంది. గత వారంలో ఈ షేర్ 19% లాభపడింది. గత నెల రోజుల్లో 11% నష్టపోయింది. గత 6 నెలల కాలంలో 6% లాభాలను ఇచ్చింది. గత ఏడాది కాలంలో చూస్తే 219% పెరిగింది. ఇక 5 ఏళ్ల కాలంలో చూస్తే ఏకంగా 3,279% లాభాలు ఇచ్చింది. లక్ష రూపాయలు పెట్టిన వారికి 32 లక్షలు ఇచ్చింది. ఇన్సులేషన్ ఎనర్జీ సంస్థ దేశంలోని సౌర విద్యుత్ ఉత్పత్తికి కావాల్సిన ప్రొడక్ట్స్ తయారు చేసే దిగ్గజ కంపెనీల్లో ఒకటి. ఈ సంస్థ సోలార్ ప్యానెల్స్, బ్యాటరీలు సహా ఇతర రకాల సోలార్ ప్రొడక్ట్స్ తయారు చేస్తుంది. ఈ కంపెనీని 2015లో ప్రారంభించారు. ప్రస్తుతం రాజస్థాన్ రాష్ట్రంలోని జైపూర్ కేంద్రంగా కార్యకలాపాలను నిర్వహిస్తుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.